హాయ్ అండి, నమస్తే అండి. Welcome to our channel Sujatha vlogs one two three. ఈ ట్రేని గుర్తుపట్టారా మీరు? నేను కొత్తిమీర నాటాను కదా, అప్పుడు ధనియాలు వేసాను కదా కొత్తిమీర కోసము. అది ఇది మొత్తము కొత్తిమీర మొత్తము హార్వెస్ట్ చేసేసాను అనమాట. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెము మొత్తం హార్వెస్ట్ చేసేసాను. ఇది ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఏం చేస్తానంటే ఈ మట్టితోటి ఈ మట్టిలోనే నేను ఇవి వేస్తాను అనమాట. ఇవేంటివంటే మెంతులు. మెంతులు వేస్తే మనకి మెంతుకూర వస్తుంది. ఇది త్రీ డేస్లో వచ్చేస్తుందండి మెంతులు. త్రీ డేస్లో చిన్న మెంతి కూర వచ్చేస్తుంది. ఇవి ధనియాలకి టైం పట్టిద్ది కానీ ఒక టెన్ డేస్ అలా. మెంతులకి మాత్రము ఒక త్రీ డేస్లో కంపల్సరీ వచ్చేస్తుంది. మీకు చూపిస్తాను నేను. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి తీసేసుకుని మళ్ళీ మట్టి మొత్తం మళ్ళీ ఒకసారి గుల్ల గుల్ల చేసుకుని అప్పుడు ఆ సీడ్స్ వేసేసుకుందాం. అది ఎలా వేయాలో చూపిస్తాను మీకు. ఇందులో చూసారా తులసి మొక్కలు, తులసి మొక్కలు కూడా వచ్చినాయి. ఫైనల్లీ ఈ కొత్తిమీర ఉంది. ఈ పాట్లో కూడా వేసాను కదా అప్పుడు కొత్తిమీర, ఇది కూడా ఖాళీ అయిపోయింది. ఇదేదో మొక్కొచ్చింది, కానీ మొక్కనో ఇదే. చేయాలంటే ఈ మట్టి ఉంటుంది కదా, మొత్తం ఇలా బార్లిచ్చేసుకోవాలండి. ఇలా బార్లిచ్చేసుకుంటే ఇలా వస్తుంది అనమాట మట్టి. దీన్ని మళ్ళీ ఇలా మనము పొడి పొడిగా చేసుకోవాలి. ఈసారి నేను రెండు పాట్లలో వేయట్లేదు, మొత్తము దీని ఇందులోనే వేసేసుకుంటా. ఈ రెండు పాట్లలోని మట్టి ఒక్క ఈ ట్రేలోనే వేసేసుకుంటా. ఇలా పొడి పొడిగా చేసేసుకోవాలి. మళ్ళీ దీని మీదే ఇలా అట్టలాగా కట్టున్న మట్టి మీద వేస్తే అస్సలు అవి మొలకెత్తవన్నమాట. దీన్ని మళ్ళీ పొడి పొడి చేసుకొని వేసుకోవాలి. దీన్ని కూడా ఇలా బార్లిచ్చేస్తున్నా.
అప్పుడు కింద చెత్త వేశాను కదా, చూడండి ఎలా కంపోస్ట్ అయిందో. ఇలానే వర్మి కంపోస్ట్ ఇలానే తయారు చేస్తారండి. మన కిచెన్ వేస్ట్ మొత్తము ఒక లేయర్ కిచెన్ వేస్ట్, దానిపైన ఒక లేయర్ మట్టి వేసి, మళ్ళీ ఇంకో లేయర్ కిచెన్ వేస్ట్ వేసి, దాని మీద మళ్ళీ ఇంకో లేయర్ మట్టి వేసి, అలా మనము వచ్చిన కిచెన్ వేస్ట్ మొత్తము ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటూ ఉంటే ఇదిగోండి ఇలా కంపోస్ట్ అయిపోతుంది నల్లగా. చూడండి, ఇదే చెట్లకి బలం. ఇదే మనకి వాళ్ళు పొడి పొడిగా జల్లిచ్చి అమ్ముతూ ఉంటారు బయట వాళ్ళు, కిలో ఇంత అని అమ్ముతూ ఉంటారు. ఎంత ఈజీగా అయిపోతుంది చూడండి మన ఇంట్లోనే. ఈ అట్టలాగా ఉన్న మట్టి మొత్తాన్ని ఇలా పొడి పొడి చేసేసుకోవాలి. ఇదిగోండి, నేను మట్టి మొత్తాన్ని ఇలా పొడి పొడి చేసి పెట్టేసుకున్నాను. ఇందాక గట్టిగా బిగుసుకుపోయింది కదా, దాన్ని మొత్తం ఇలా పొడి పొడిగా చేసాను అన్నమాట. ఇప్పుడు ఈ ట్రే ఉంది కదా, ఈ ట్రేకి కూడా నేను నా దగ్గర ఫ్రూట్స్ తెచ్చిన అట్ట ముక్కలు ఉంటే అవి పెట్టేశాను, ఈ హోల్స్ కవర్ అయ్యేలాగా. ఈ హోల్స్ కవర్ అవ్వకపోతే ఏమవుతుందంటే మనం వాటర్ పోసినప్పుడు వాటర్తో పాటు మట్టి కూడా ఈ హోల్స్లోంచి బయటకు వచ్చేస్తుంది, సీడ్స్ డిస్టర్బ్ అవుతాయి కాబట్టి ఈ అట్ట ముక్కలు వేసేసాను. ఈ ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మట్టి మొత్తాన్ని దీంట్లో వేసేసుకుందాం. ఇవి చూసారా, ఇవి ఎర్త్ వామ్స్. ఇవి మనము కిచెన్ వేస్ట్ని ఇలా కంపోస్ట్గా మార్చడానికి మెయిన్ రోల్ పోషించేది ఇవేనండి. వీటిని ఎర్రలు అని కూడా అంటారు. వానపాములు, ఎర్రలు, ఎర్త్ వామ్స్ అవన్నీ వీటి పేరే అన్నమాట. ఇవేం చేస్తాయంటే మనము వేసిన కిచెన్ వేస్ట్ని కొరికి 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 దాన్ని పొడి పొడిగా చేసి ఇలా కంపోస్ట్ లాగా తయారు చేస్తాయి అన్నమాట. వాటికి ఆహారం కూడా అదే అన్నమాట. అవి తింటూ ఇవి బతుకుతాయి, మనకి మంచి కంపోస్ట్ని ఇస్తాయి అన్నమాట.
ఇవి మట్టిని కూడా గుల్లబారుస్తాయండి. గడ్డగా మట్టి బిగుసుకుపోయినప్పుడు ఇవి అటు ఇటు పాకుతూ ఉండడం వలన ఏమవుతుందంటే మట్టి గుల్లబారిద్ది. గుల్లబారి చెట్టు యొక్క వేరు త్వరగా చొచ్చుకుపోయేందుకు ఇవి చాలా ఉపయోగపడతాయండి ఎర్త్ వామ్స్. మట్టి మొత్తాన్ని ఇలా నేను వేసేసుకొని ఇందులో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకా ఇవి మనము పల్చగా జల్లేసుకోవాలి. ఇవిగోండి పల్చగా జల్లుతున్నా, చిక్కగా వేసుకోవద్దు. ఇలా సీడ్స్ మొత్తం జల్లుకున్న తర్వాత దీని మీద ఎక్కువ మందం ఉండద్దు, ఒక సన్నని లేయర్ వేయాలండి మట్టి. నేను ధనియాలు వేసేటప్పుడు కూడా చూపించాను కదా, సన్నని లేయర్ మాత్రమే వేయండి. ఎక్కువ మందంగా వేస్తే ఏంటంటే ఇవి విత్తనాలు మొలకెత్తడానికి కూడా కష్టపడతాయి అన్నమాట. సన్నని పైన ఊరక ఒక సన్నని లేయర్ వేయాలి. చూడండి, సీడ్స్ మొత్తం నేను పైన మట్టి వేసి కవర్ చేసేసాను. ఇప్పుడు దీని మీద వాటరు ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలండి. నేను లాస్ట్ టైం చూపించినట్లుగానే ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. పైనుంచి ఇలా పోయకూడదు, విత్తనాల మీద మట్టి డిస్టర్బ్ అవ్వకుండా విత్తనాల మీద నుంచి ఇలా రెండు పూటల మార్నింగ్ ఈవినింగ్ ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. త్రీ డేస్లో మొలకెత్తుతాయి అన్నమాట. వర్షం పడేటప్పుడు కొంచెము వర్షంలో పెట్టకుండా లోపలికి పెట్టేసుకోండి. వర్షం లేనప్పుడు సూర్యకిరణాల కింద ఉండాలన్నమాట ఇది.
నేను ఇది ఇక్కడ పెట్టేసుకున్నాను, కొంచెము సూర్యకిరణాల కింద పెట్టాను. వర్షం పడేటప్పుడు ఈ చెట్టు కింద పెట్టేస్తా. ఇక్కడ వర్షం పడదన్నమాట. వర్షం పడినప్పుడు సూర్యకిరణాల ముందు ఇక్కడ పెట్టేస్తా. ఓకే అండి, మీకు ఒక త్రీ డేస్ తర్వాత ఇది మొలకెత్తిన తర్వాత మీకు చూపిస్తాను మెంతులు. మూడు రోజుల తర్వాత చూడండి ఎలా వచ్చేసినాయో మెంతులు, ఎలా మొలకెత్తినాయి చూడండి. ఈ పెద్ద ట్రేలో కూడా చూడండి ఎలా మొలకెత్తినాయో. ఏం లేదండి, రెండు పూటలా మనము మట్టి తడిగా ఉందా ఎండిపోయిందా చూసుకుని వాటర్ జల్లుకోవాలి. ఊరికిలా స్ప్రింకిల్ చేసుకోవాలి అంతే. మెంతి కూర చూడండి ఎంత బాగా వచ్చేసిందో. త్రీ డేస్ తర్వాత ఇలా మొలకెత్తిందండి. ఇంకా టూ డేస్కి అయితే మొత్తము మనకి హార్వెస్ట్ చేసుకోవడానికి చిన్న మెంతి కూర రెడీ అయిపోతుంది అన్నమాట. ఆఫ్టర్ ఫైవ్ డేస్ ఇలా ఉందండి మెంతి కూర. చూడండి ఎంత చిక్కగా వచ్చేసాయో. ఇంకా ఇది రెడీ టు హార్వెస్ట్ అండి. ఇంకా మనం దీన్ని హార్వెస్ట్ చేసుకొని పప్పు చేసుకోవచ్చు, లేదా ఇలాగే ఉంచుకుంటే పెద్ద మెంతి కూర అవుతుంది. ఇలా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ ఉంటుందండి. చిన్న మెంతి కూరే టేస్ట్ ఉంటుంది. చూడండి, త్రీ డేస్లోనే మొలకెత్తేసింది. ఫైవ్ డేస్కి ఇలా ఉంది. ఈ మెంతి కూర విషయంలో ముఖ్యంగా వాటరు ఎక్కువైనా కూడా ఇవి మొక్కలు ఇలా వాలిపోతాయి అన్నమాట, పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అంత ఎక్కువ అవ్వద్దు, అంత తక్కువ అవ్వద్దు వాటరు. ఇంకోటి, ఎండలో ఉండద్దు, ఎక్కువ ఎండలో పెట్టద్దు వీటిని, సెమీ షేడ్లో పెట్టాలన్నమాట. అప్పుడే ఇవి మొక్కలు పడిపోకుండా ఉంటాయి. ఎండ ఎక్కువైనా కూడా ఇవి పడిపోతాయి అన్నమాట. అలానే వాటర్ ఎక్కువైనా కూడా కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. వీటిని ఈ రెండు విషయాలు జాగ్రత్తగా ఉంటే మనము ఈజీగా మెంతికూర పెంచుకోవచ్చు.
ఎక్కువ ఎండలో పెట్టద్దు, సెమీ షేడ్లో పెట్టుకోవాలి. ఇంకోటి వాటరు ఎక్కువ అవ్వద్దు, తక్కువ అవ్వద్దు. మనము ఈ సాయిల్ చూసుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువ మా తడి అవ్వకుండా, మరి అసలు తడి లేకుండా ఉండద్దు. తండి చూడండి ఎంత ఈజీగా గ్రో అయిపోయిందో మెంతి కూర. ఎటువంటి మందులు వేయకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే పండించుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. మా చెట్టు సొరకాయలు కూడా రెండు వచ్చేసినాయి మళ్ళీ. ఇవి దీంతో నాలుగు అవుతాయి అన్నమాట. ఇంతకుముందు రెండు కట్ చేశాను, ఇవి నాలుగు అన్నమాట. ఇంకా ఉన్నాయి చెట్టుకి పిందెలు, అవి కూడా వస్తాయి. నేను ఈ ఇందులో పాలకూర విత్తనాలు వేశాను. సేమ్ ఎలా మెంతులు ఎలా అయితే విత్తనాలు వేశానో సాయిల్ ప్రిపేర్ చేసి, అలానే సేమ్ వేలో మెంతు మెంతులు అంటున్నా, పాలకూర విత్తనాలు కూడా వేశాను. ఇవి కూడా మొలకెత్తిన తర్వాత మీకు చూపిస్తా. ఇంకో ఇలాంటి ఇలాంటి పెద్ద ట్రేలో కూడా వేశాను పాలకూర. అవన్నీ మొలకెత్తిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తా పాలకూర వచ్చిన తర్వాత. ఓకే అండి, నేను చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నా, కానీ అక్కడే ఉంది నైంటీ ఫైవ్ దగ్గరే ఉంది సబ్స్క్రిప్షను. ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో ఈజీగా ఫైవ్ డేస్లోనే మెంతికూర పెంచుకొని ఇలా తినచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లల చేత వేయించి వాళ్ళకు కూడా చూపించండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బాయ్ అండి.